హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక చిన్న మాట చెప్పాలని చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా తప్పుగా అనిపిస్తే ప్లీజ్ నన్ను క్షమించండి. ముందుగా ముఖ్యంగా ఈ వీడియో అయితే కువైట్లో ఉన్న మగవాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అదే మగవాళ్ళంటే కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరి మగవాళ్ళ కోసము అయితే కాదు, కువైట్లో ఉన్న కొంతమంది మగవాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయ్యా నాయన, పెద్ద మనుషులు చిన్న మనుషులు నాకు తెలియక మిమ్మల్ని వేడుకుంటున్నాను అయ్యా, మీరు కువైట్కి ఎందుకు వచ్చారు? ఏం చేయనొచ్చారు? బతుకు తెరువు కోసం వచ్చారు. దయచేసి మీరు వచ్చిన బతుకు తెరువు కొరకే ఉంటే చాలా బాగుంటుంది ఇక్కడ. దాన్ని మించి మితి మీరి మీరు చేసే పనుల వల్ల మీ ఇంటి దగ్గర ఫ్యామిలీలు చాలా నాశనం అయిపోతున్నారు. వాళ్ళు అలా ప్రాణాలతో ఉన్నామా చచ్చిపోయామా అనే తెలియని విధంగా పడి నరకం చూస్తున్నారు. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారో నాకు తెలియట్లేదు. బస్ ఏ దాని గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేంటో, ఇక్కడికొచ్చి కువైట్కి వచ్చి మందు తాగే వాళ్ళ గురించి, ప్యాకాట్ ఆడే వాళ్ళ గురించి ఈ వీడియో చెప్తున్నాను. దయచేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మందు ప్యాకాట అనేటివి చాలా దూరంగా ఉంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబం భవిష్యత్తు బాగుంటుంది. అందుకనే చెప్తున్నాను, దయచేసి దయచేసి మీరు ఎన్ని ఇబ్బందులలో కువైట్కి వచ్చారో దాన్ని గుర్తు పెట్టుకొని అతి ఆశకు పోకుండా మీ కష్టపడి సంపాదించుకోండి. ఈరో ఈ వీడియో చేయడానికి కాల కారణం ఏంటి అంటే, నాకు తెలిసిన వాళ్ళే పద్నాలుగు మంది పోలీసులకైతే అన్యాయంగా చిక్కిపోయారు. వాళ్ళు చిక్కిపోలేదు కానీ కావాలని ఎవరో వాళ్ళ మీద నిఘా పెట్టి దొరికిచ్చినట్టు దొరికిపోయారు. అంత ఘోరంగా దొరికిపోయి పద్నాలుగు మంది ఈ పొద్దుటికి మూడు రోజులు పొద్దు అవుతుంది. వాళ్ళ రోజు వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్, వాళ్ళు ఏ స్టేషన్లో ఉన్నారో తెలియట్లేదు. వాళ్ళ ఇంటికాడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ నరకం చూస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా తెలుసు అని అంటే కూడు నీళ్లు నిద్ర మానేసి ఏడుస్తున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత అయినా కొంతమందైనా కొంతమందిలోనైనా మార్పు రావాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే చేశాను. దానిపైన తప్పుగా ఎవరిని తప్పుగా ఊహించుకొని నేనైతే ఈ వీడియో చేయట్లేదు. దయచేసి మీకు మరొక్కసారి కోరుకుంటున్నాను, రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. మీరు కువైట్కి వచ్చింది దేనికి అనేది ఒక్కటి గుర్తు పెట్టుకొని ఇక్కడ కష్టపడుకోవడానికి వచ్చినప్పుడు కష్టపడుకొని బ్రతకండి. ఆ కష్టాన్ని నమ్ముకోకుండా పనికిమాలిన ఆటల కోసం పోయి జీవితాలు నాశనం చేసుకోకండి. ఈరోజు మీకోసం మీ పెండ్లాం మీ బిడ్డలు ఇంటికాడ నరకాలు చూస్తున్నారు. ఇంకా మీదట ఆడే వాళ్ళన్నా కొంతమంది అన్నా తెలుసుకుంటారని ఈ నాకు ఉన్న బాధతో ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.